ఎక్కడికి బయటికి వెళ్తున్నాను నా ఫ్రెండ్ పార్టీ ఇస్తున్నాడు ఫ్రెండా ఎవరు అదే పెళ్లిలో పరిచయం చేశాను కదా రాజేష్ అమ్మ వాళ్ళకు కూడా బాగా తెలుసు రావట్లేదా ఏంటి ఇప్పుడు నన్ను అనుమానిస్తున్నారా ఐ నో మై లిమిట్స్ సరే ఏంటి ఇప్పుడు నీకు పెళ్ళైంది కదా ఎవరైనా పార్టీకి శారీ కట్టుకుంటారా అబ్బాయిలతో బయటికి వెళ్తున్నావు ఈ డ్రెస్లో కనీసం మెడలో నల్లపోసులో తాళి లేకుండా వెళ్తే చూసేవాళ్ళు ఏమనుకుంటారు ఎవరేమనుకుంటే నాకేంటి పెళ్లి కాకముందు పేరెంట్స్ పెళ్ళైన తర్వాతనే నా ఫ్రీడమ్ నాకు ఉండకూడదా సి ఎవరితో నేను స్ట్రేంజర్తోనో వెళ్ళట్లేదు నా ఫ్రెండ్తోనే వెళ్తున్నా మీరు పరిచయం కాకుండా ముందు నుంచే తను నా ఫ్రెండ్ అర్థమైందా సరే బ్రేక్ఫాస్ట్ అయినా చేసి వెళ్ళు నేను రెడీ అయ్యేసరికి చాలా లేట్ అయింది బ్రేక్ఫాస్ట్ చేయలేదు మీరే ఆర్డర్ పెట్టుకొని తినండి నేను వెళ్తున్నా పార్టీ చాలా బాగా ఎంజాయ్ చేశాం కదా నాకైతే అసలు అక్కడి నుంచి రావాలనిపించలేదు అండ్ ఆ లొకేషన్ నాకు చాలా బాగా నచ్చింది మళ్ళీ నా

ఈ ఫ్రెండ్స్ ని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచు ఇంట్లో ఉన్న పట్టించుకోకుండా ఏంటి ఆ మాటలు అయినా రోజు మాటలేంటి వాడు తప్ప నీకు ఇంకా ఫ్రెండ్స్ లేరా పెళ్ళైన అమ్మాయితో అంతసేపు ఎవరైనా మాట్లాడతారా చాలు ఇంకా ఫ్రెండ్షిప్ అంతా కట్ ఏంటండి నేనేదో తప్పు చేసినట్టుగా మాట్లాడుతున్నారు మీ మట్టుకు మీరు ఆఫీస్కి వెళ్ళిపోతారు ఆ తర్వాత నన్ను పట్టించుకోరు ఏమైనా అంటే వర్క్ అంటారు ఇంట్లో ఒక్కదాన్ని లోన్లీగా ఫీల్ అవుతున్నాను ఏదో మాట్లాడుతున్నాను ఎందుకంత రియాక్ట్ అవుతున్నారు కనీసం ఇంట్లో ఉన్నప్పుడైనా నాతో ఉండు సంధ్య ఇందాక నుంచి వెతుకుతున్నాను నా సాక్స్ దొరకట్లేదు ఆఫీస్ టైం అవుతుంది ఓ అదా వాషింగ్ కేసి బయట ఆగేశాను అన్నింటికి టెన్షన్ పడిపోతాను పెట్రోల్ అయిపోయిందే సంధ్య ఎక్కడ ఉన్నావు నేను బయటకు వచ్చానండి ఇప్పుడు బయటకా ఎవరితో అది మన ఇంటి పక్కన రేవతి ఆంటీ ఉంది కదా తనతో మార్కెట్కి వచ్చాను ఓ అవునా ఇంట్లో కాల్ ఉన్నామేమో బైక్ పెట్రోల్ అయిపోయింది కార్ తీసుకొస్తామేమో సరే నేను ఎలాగోలా ఓకే సంధ్య ఎంతసేపు మాట్లాడుతావు రా మూవ్ టైం అవుతుంది